గ్రాడ్యుయేషన్ కార్యక్రమము కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని నవజీవన ప్రార్ధన మందిరమునందు పాస్టర్ బి జయరాజ్ ఆధ్వర్యంలో జరిగినది. ఈ కార్యక్రమంలో సేవా భారత్ కోఆర్డినేటర్ ప్రదీప్ కుమార్ పాల్గొనడం జరిగింది. 11 మంది విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. బెల్లంపల్లికి చెందిన పాస్టర్ సుదర్శన్ యేసు ప్రభు వాక్యములు చెప్పి అందరినీ బలపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాస్టర్ సుదర్శన్, సిర్పూర్కి చెందిన pastor Keerthi Kumar, pastor Jayaraj, pastor Uppadi Nagesh తదితర పాస్టర్లు
వయసుతో నిమిత్తం లేని పరిచర్య ఇది కంపల్సరీ. మరి దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం ఇప్పుడు మనం చూసుకుంటున్నట్లయితే మరి ప్రోగ్రామ్ సంస్థ పరంగా రావాలంటే ఖచ్చితంగా రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్ ఉండాలి. దానికి మరి సుదర్శనమయ్య గారి న్యూ లైఫ్ ప్రేయర్ సొసైటీని వాడుకోవడం జరిగింది. మరి ఫెసిలిటేటర్గా జయరాజన్నను వాడుకోవడం జరిగింది. ప్రొఫెసర్స్గా అయ్యగారులను వాడుకోవడం జరిగింది. కోఆర్డినేటర్గా నన్ను వాడుకోవడం జరిగింది. రిపోర్టింగ్ ఇవ్వడానికి నన్ను వాడుకోవడానికి. ఇదంతా కూడా దేవుని యొక్క ప్రణాళిక. ఏది కూడా మరి మనుషుల చిత్త ప్రకారం జరగలేదు. ప్రతిదీ కూడా తన చిత్తము, తన యొక్క ప్రణాళిక, తన దర్శనం నెరవేర్చుకోవడానికి ఇదంతా కూడా క్రమంగా మరి డిజైన్ చేయడం జరిగింది, జరగడం జరిగింది. కాబట్టి ఇది ప్రారంభ దశ మాత్రమే. మరి నేర్చుకోవడం అనేది మరి ఇప్పటివరకు చాలా వింటూ వచ్చాము. నేర్చుకునేది అనేది నిరంతరము నేర్చుకునే విధానము, అది క్రమక్రమంగా కట్టే విధానంలో ఉంటుంది. ఖచ్చితంగా మనము నేర్చుకోవడానికి మనము ఆసక్తిగా ఉండి మరి ఇందులో 3 దశలు ఏవైతే ఉన్నాయో మనకు ట్యూటర్స్ అయ్యగారులు బోధించినారు. సువార్థీకరణ దశ మీద మరి సబ్జెక్ట్స్ బోధించినారు. తర్వాత సంఘ స్థాపన కార్యక్రమం మీద బోధించినారు. అట్లాగే పౌలు తిమోతి శిష్యత్వం మీద కూడా సబ్జెక్ట్స్ బోధించినారు. సో ఇది ఇక్కడ నేర్చుకున్నారు. మీరు కూడా ఆ గ్రామాలలో, దర్శన గ్రామాల్లో పరిచర్య చేస్తుంటున్నారు. అట్లాగే
మాట ఎక్కువగా ఉంది కదా. క్రైస్తవుల మాట ఎన్నిసార్లు ఉన్నది బైబిల్ నూతన నిబంధనలో? ఒకసారా, రెండుసార్లా? ఒకరు ఒకటి అంటున్నారు, ఒకటి రెండుసార్లు అంటున్నారు. 2 టైమ్స్ ఉన్నాయి కదా. శిష్యులే ఎక్కువగా పిలువబడ్డారు. శిష్యుడు అంటే అర్థం ఏంటిది? శిష్యుడంటే నేర్చుకునేవాడు. శిష్యుడంటే తనకు ఏమీ తెలియదు అనే భావన కలిగినటువంటి వాడు. శిష్యుడు అంటే గురువును వెంబడించేవాడు. శిష్యుడు అంటే తనకి ఏదైతే తెలియదో గురువు దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకొని నేర్చుకుని దిద్దుకునేవాడు. శిష్యుడంటే ఎల్లప్పుడూ తనకు ఒక మంచి గురి కలిగి, ఓ దర్శనం కలిగి, ఆ ఉన్నతమైనటువంటి విజన్, దర్శనం ఏదైతే ఆ పాయింట్ ఉన్నదో ఆ గోల్కి రీచ్ అవ్వడానికి నిరంతరమును నేర్చుకుంటూ ఆ యొక్క గురి దగ్గరికి చేరేవాడు.
శిష్యుడంటే కొత్తవి నేర్చుకోవాలి, తెలుసుకోవాలని ఒక హృదయము తపన చెందుతూ ఉంటుంది శిష్యునికి. శిష్యుడంటే ఇంకా నేను నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది, తెలియనిది చాలా ఉన్నాయి నాకు, తెలిసింది కొంచెమే, కానీ తెలుసుకోవాల్సింది చాలా ఉన్నది. కానీ దాని కొరకును ఒక ఆకలి దప్పికతో తపన పడుతూ పరిగెత్తేవాడు, అది దిద్దుకునేవాడు, సరిచేసుకునేవాడు. తనలో ఏదైనా లోపమును కనిపెట్టుకుంటాడు. గురువులు గద్దిస్తున్నప్పుడు సరి చేసుకొని రిపెంటెన్స్ అవుతాడు. సమర్థించుకోడు, కానీ సరి చేసుకుంటాడు. నిజమైనటువంటి శిష్యుడైతే ఇగోల జోలికి వెళ్ళడు. ఏ నాకు అంతా తెలుసు, నువ్వేంది నాకు చెప్పేదా? సరే, నన్ను ఖండిస్తున్నారు లేదా నన్ను గద్దిస్తున్నారు, తప్పు అని అంటున్నారు. సో ఆ తప్పేంటిదో కాస్త నిదానంగా దేవుని సన్నిధిలో కూర్చొని ఆలోచించి.
ఈ కొమురం జిల్లాలో మరి అనేక మందికి ట్రైనింగ్ ఇవ్వడానికి దేవుడు ఇచ్చిన మంచి అవకాశం సేవాభారతి వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతానికి కొమురం భీముకి రావడానికి గల కారణం ఎవరంటే ముఖ్యంగా మరి ప్రదీప్ సార్, వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి దీని కొరకు ఈ ప్రాంతంలో మరి దైవజనులకు ఇవ్వాలని ఎంతోమంది ఒక క్వశ్చన్ మార్కు, అస్సుబల్ జయరాజ్ పాస్టర్ అసలు ఎవరు అని ఇప్పటికే ఇద్దరు ముగ్గురు సేవకులు అడుగుతూ ఉంటారు. మరి మేము ఎంతో ప్రయాసపడ్డాం, ఎంతో మేము లెటరింగ్ చేసాం, కరస్పాండెంట్ చేసాం, కానీ మాకు రానిది మరి అయ్యగారికి ఎట్లా వచ్చిందని చెప్పి వాళ్ళకి ఒక ఇప్పటివరకు క్వశ్చన్ గారు మిగిలిపోయిందంట. అది అంటే నా గొప్పతనం కాదు, అది కేవలం దేవుని యొక్క కృప నేను నమ్ముచున్నాను. ఈ ప్రాంతం గురించి మేము ప్రార్థించినప్పుడు అద్భుత రీతిగా మరి దైవజనుల్ని, మరి సుధాకర్ సార్ గారిని, అదేవిధంగా ప్రదీప్ సార్ గారిని ఈ ప్రాంతాన్ని ప్రేమించి ఈ ప్రాంతం కంపల్సరీగా మీరు నిలబడాలని వారు మాకు ఈ ప్రాంతానికి మనకి ఐసీటీ ప్రోగ్రామ్ ఇచ్చారు. వారికి మరొకసారి మా ప్రత్యేకమైన వందనాలు సుధాకర్ సార్కి, ప్రదీప్ సార్ గారికి వారికి మా వందనాలు తెలియజేస్తున్నాను. ఇది సెకండ్ బ్యాచ్. మీ అందరూ గొప్ప ధన్యులు మీరు, ఎందుకంటే మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకున్నారు. దేవుని సేవలో ముందుకు వెళ్ళడానికి మీకున్న ఆసక్తిని బట్టి ఆ తరబినది చాలా అవసరం కనుక చాలామందికి అంటే బైబిల్ చదువుతాం కానీ అర్థం చేసే జ్ఞానం మనకు ఉండదు. ఈ తరబి ద్వారా చక్కటి విషయాలు మేము నేర్చుకుని నమ్ముతున్నాం. మరి మనకి ట్యూటర్స్ కూడా దైవజనులు కీర్తి కుమార్ అన్న గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రజనీ కుమార్ అయ్య గారికి, తమ్ముడు రాజేష్ పాల్ గారి తమ్ముడికి, అదేవిధంగా దైవ సేవకులు రవి జోసెఫ్ గారికి కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఆశ్చర్యం ఏంటంటే కీర్తి కుమార్ అన్న నాకు చాలా సీనియర్, నేను చదువుకున్నప్పటి నుంచి అన్న పరిచర్యలో ఉన్నాడు. అన్నని మాకు అంటే ఈ ప్రాంతంలో అన్న ఇట్లా మాకు ట్రైనింగ్ ఉందని కానీ సంతోషంగా వాళ్ళు సమయం ఇచ్చి, సమయం 9 గంటల కంటే క్లాసు 10 గంటల కంటే 9 గంటలకు వచ్చేవాడు అన్న. ఒకసారి అయితే ఒకరు మాత్రమే ఉన్నారు.
మేము ఎదురు చూస్తూ ఉన్నాం. దాదాపు అన్న 9 గంటల నుంచి 11 గంటల వరకు ఎదురు చూస్తూ ఉన్నాం. 11 మంది రాలేదు, కానీ ఒక వ్యక్తి వచ్చాడు. ఆ ఒక్క వ్యక్తికి అన్న సమయం తీసుకొని తన సబ్జెక్ట్ ముగించుకొని తిరిగి వెళ్ళిపోయాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. గొప్ప దైవజనులు, ఎందుకంటే మంచి సీనియర్ పాస్టర్ గారు. ఒక్కడే ఉన్నాడు కదా అన్న, నేను వెళ్ళిపోతాను అనలేదు, ఒక్కరైనా పర్లేదు అన్న చెప్పి ఆ ఒక్క వ్యక్తిని కూర్చోబెట్టి చక్కగా వారికి టీచ్ చేశారు. ప్రార్థన అంశం గురించి మంచి.